Daaku Maharaaj cinema. ఈ సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అన్న డౌటే అక్కర్లేదు బాస్. షూర్ షాట్ హిట్టే. అది జస్ట్ హిట్గా మారిపోతుందా, సూపర్ హిట్ వరకు వెళ్తుందా, బ్లాక్ బాస్టర్ హిట్ దిశగా దూసుకెళ్తుందా అన్నది ఇప్పుడే చెప్పలేము. కానీ మొత్తానికైతే బాబీ మరోసారి మాయ చేశాడు. రెండేళ్ల క్రితం చిరంజీవితో వాల్తేరు వీరయ్యను తీసి మెగా ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించాడు. తాజాగా ఇప్పుడు బాలయ్యతో కలిసి డాకు మహారాజ్ సినిమాను తీసి నందమూరి వీరాభిమానుల మనసును కూడా బాబీ దోచుకున్నాడు. బాలయ్య ఫ్యాన్స్కు అసలు సిసలు సంక్రాంతిని ముందే తెచ్చాడు. థియేటర్లలో ఈలలు, కేకలు, అరుపులతో మోత మోగిపోతే థియేటర్ల బయట టపాసుల మోతకు, ట్రాక్టర్ల ర్యాలీలతో బాలయ్య ఫ్యాన్స్ హంగామా చేయడం ఖాయం. బాలయ్యను సరికొత్తగా చూపించడంలో బాబీ నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యాడు. బాలయ్య ఫ్యాన్స్నే కాదు, సగటు మాస్ ఆడియన్స్ పల్స్ను కూడా బాబీ పట్టుకున్నాడు. అందుకే ఈ రేంజ్లో సినిమాను తీసి ఫ్యాన్స్కు మంచి ట్రీట్ ఇచ్చాడు. అయితే ఓ సినిమా ఫ్లాప్ అయితే అదెందుకు ఫ్లాప్ అయిందో చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉందో ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అంతకంటే ఎక్కువే ఉంటుంది. అదే సమయంలో ఓ సినిమా హిట్ అయితే అది ఎందుకు హిట్ అయిందో కూడా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. బాలయ్య ఫ్యాన్స్కు ఏం కావాలి, బాలయ్య నుంచి ఏం కోరుకుంటున్నారు అన్నది ఆయన హిట్ సినిమాలను చెక్ చేస్తేనే కదా క్లారిటీ వస్తుంది. అందుకే ఈ డాకు మహారాజ్ సినిమా ఎందుకు హిట్ అయిందన్నది ఇప్పుడు చెప్పుకుందాం. డాకు మహారాజ్కు హిట్ టాక్ రావడానికి మొట్టమొదటి కారణం విజువల్స్, సినిమాటోగ్రఫీ. ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్ ఎవరో కానీ ఆయనకు దండేసి దండం పెట్టాల్సిందే. వామ్మో, ఏం విజువల్స్ బాబోయ్ అవి. మచ్చుకు కొన్ని సీన్లు చెప్తాను, ట్రైలర్లో ఉన్నవేనండోయ్, కొత్తవి అసలు కాదు. గుర్రంపైనే బాలయ్య కూర్చుని ఉండగా ఓ ఫైట్ సీక్వెన్స్ వస్తుంది. ఓ విలన్ను కత్తితో పొడిచి అతడిని పైకి లేపుతున్న సమయంలోనే ఆ గుర్రం రెండు కాళ్లను పైకెత్తి రంకెలేసిన సీన్ ఉంటుంది మాషారు. వారెవ్వా, ఆ సీన్కు థియేటర్లలో ఎన్ని విజిల్స్ పడినా తక్కువే. అలాంటి షాట్ను తెరకెక్కించడం, షూట్ చేయడమే కష్టమైతే సరైన యాంగిల్లో కెమెరాను ఉంచి మరీ ఆ సీన్ను చిత్రీకరించడం మామూలు విషయం కాదు. ఇక మరో సీన్, విలన్ బాబీ డియోల్తో ఓ ఫైట్ సీన్ వస్తుంది. బాబీ డియోల్ కళ్ళ నిండా రక్తం నిండిపోతుంది. ఆ రక్తాన్ని కడుక్కుందామని బాబీ డియోల్ ప్రయత్నిస్తుంటే ఓ కత్తితో నీళ్లను అతని ముఖం మీదకు రాకుండా చేస్తాడు బాలయ్య. ఆ సీన్ కూడా విజువల్గా చాలా చాలా బాగుంది. సినిమా కాన్సెప్ట్ను గుర్తు చేస్తూనే ఆ సీన్ను తెర మీద చూపించిన విధానం బాగుంది. అంతేకాదు, ఫైర్ సీక్వెన్స్ వచ్చినప్పుడు మంటల చాటు నుంచి బాలయ్యను చూపించిన విధానం కూడా అదుస్. ట్రైలర్లలో అందుకు సంబంధించిన సీన్ కూడా ఉంది. కారులో కూర్చునే ఓ గండ్ర గొడ్డలని బయటకు తీసి బాలయ్య చూపిస్తూ ఉంటాడు కదా, ఆ షాట్ అన్నమాట. చుట్టూ మంటలు, ఆ మంటల్లోంచే మండే అగ్నిగోళంలా చండ్ర నిప్పుల్లా ఉన్న కళ్ళతో బాలయ్యను చూపించిన విధానం కూడా చాలా చాలా బాగుంది. ఇసుక తుఫాను వస్తుంటే ఆ తుఫానులోంచే డాకు పాత్రలో బాలయ్య ఎంట్రీ, ఆ టైంలో చూపించిన బాలయ్య లుక్స్, ఆ సీన్లను షూట్ చేసిన విధానం అన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. దర్శకుడి క్రియేటివిటీని అర్థం చేసుకుని ఆ సీన్లను అంతే సమర్థవంతంగా తెరకెక్కించాల్సింది సినిమాటోగ్రాఫరే.
ఆ విషయంలో డాకు మహారాజ్ సినిమాటోగ్రాఫర్ విజయ్ కార్తిక్ నూటికి నూరు పాళ్లు విజయం సాధించారు. ఇక ఈ సినిమాకు ఈ రేంజ్ హిట్ టాక్ రావడానికి రెండో ప్రధాన కారణం ఫ్యాన్స్ను సాటిస్ఫై చేయటం. అవును, ఈ సినిమాను చూసిన బాలయ్య అభిమానుల నుంచి ఒకటే మాట వినిపిస్తోంది, ఈ సంక్రాంతి మాదే, హిట్ కొట్టేశాం, జై బాలయ్య అంటూ నినాదాలు చేసుకుంటూ స్లోగన్స్ చేసుకుంటూ థియేటర్ల నుంచి బయటకు వస్తున్న తీరు కనిపిస్తుంది. బాలయ్య ఫ్యాన్స్ అయితే ఈ సినిమా విషయంలో పూర్తిగా సంతృప్తి చెందారు. బాలయ్యను ఎలా అయితే చూడాలని అభిమానులు ఆశించారో అంతకు మించిన యాంగిల్స్లో ఫ్యాన్స్ అంచనాలకు ఏమాత్రం తగ్గని రేంజ్లో బాలయ్యను ఈ సినిమాలో చూపించారు. ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాలకు తగ్గట్టుగా సినిమాలో సీన్లు లేకపోతే మాత్రం game changer సినిమా ఫలితమే ఈ సినిమా విషయంలోనూ రిపీట్ అయ్యేది. పెద్ద పెద్ద స్టార్లతో సినిమాలు తీసేటప్పుడు వారి అభిమానుల నుంచి అంచనాలు ఎలా ఉంటాయన్న విషయం బాబీకి తెలుసు కాబట్టి ఈ విషయంలో రిస్క్ తీసుకోలేదు. చిరంజీవి అభిమానులను వాల్తేరు వీరయ్యలో ఎలా ఫిదా చేశారో బాలయ్య ఫ్యాన్స్ను కూడా ఈ సినిమాతో ఖుషి చేయించారు. బాలయ్యతో కామెడీ చేద్దాం, సెంటిమెంట్లు సీన్లు పెట్టి బాలయ్యను కూడా ఏడిపిద్దాం, బాలయ్యతో తొడగొట్టిద్దాం అంటూ అనవసర ప్రయోగాలను కూడా ఏమీ బాలయ్యతో చేయించలేదు. అదే ఈ సినిమాకు బెస్ట్ చేసింది. అందుకే ఈ సినిమాకు నార్మల్ ఆడియన్స్ నుంచి కూడా పాజిటివ్ talk వస్తుంది. ఇక ఈ సినిమాకు హిట్ talk రావడానికి మూడో ప్రధాన కారణం బాలయ్య క్యారెక్టర్లు బాగా పేలడం. ఈ సినిమాలో ఒకటికి మూడు రకాల క్యారెక్టర్లలో బాలయ్య కనిపిస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఓ క్యారెక్టర్, సెకండ్ హాఫ్లో మరో రెండు రకాల క్యారెక్టర్లలో కనిపిస్తారు. ఆయా పాత్రల్లో ఆయన కనిపించిన తీరు, ఆయన డైలాగ్స్, ఆయన మేనరిజం అన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. అన్నిటికంటే కూడా ఆయన డైలాగ్స్ చెప్పిన విధానం అందరినీ మెప్పిస్తుంది. గత సినిమాల్లో పోల్చితే ఈ సినిమాలో బాలయ్య మార్కు డైలాగ్స్ తక్కువే ఉన్నాయి, కానీ ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా బాగా పేలాయి. రాయలసీమ మాలూం తెరకు అంటూ వచ్చే డైలాగ్ కానివ్వండి, గాడ్ ఆఫ్ that అంటూ వచ్చే పంచ్ డైలాగ్ కానివ్వండి, అన్నీ కూడా సెటిల్డ్గా ఉన్నాయి. గతంలో బాలయ్య సినిమాల్లో డైలాగుల్లో కూడా వైలెన్స్ ఎక్కువగా ఉండేది, లౌడ్ వాయిస్ ఎక్కువగా వినిపించేది. విలన్ ఓ మాట అంటే దానికి ధీటుగా బిగ్గరగా బాలయ్య కూడా డైలాగ్ చెప్పడం స్టార్ట్ చేసేవాడు. అది అప్పట్లో వర్కౌట్ అయిందేమో కానీ ఇప్పుడు ఏమాత్రం వర్కౌట్ కాదు. అందుకే బాలయ్య డైలాగ్ డెలివరీ తీరును కూడా పూర్తిగా మార్చేశాడు. ఈ సినిమాలో అయితే అది పూర్తిగా మారిపోయింది. లౌడ్ వాయిస్ లేదు కాబట్టి సాధారణ సినీ ప్రేక్షకులు కూడా ఈ సినిమా పట్ల పాజిటివ్ రియాక్షన్ ఇస్తున్నారు. ఇక ఈ సినిమాకు హిట్ టాక్ రావడానికి నాలుగు ప్రధాన కారణం మాస్ ప్రియుల పల్స్ను పట్టుకోవడం. దర్శకుడు బాబీ గారు మాస్ పల్స్ను భలే పట్టేశారు. మాస్ ఆడియన్స్కు ఏం కావాలి అనేది గ్రహించారు. అదిరిపోయే రేంజ్లో పాటలు కావాలి. అటు ఐటమ్ సాంగు కాదు, ఇటు ఫ్యామిలీ సాంగు కాకుండా మధ్యస్థంగా ఉండే సాంగులో బాలయ్య మార్కు స్టెప్పులు ఉండాలి. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి మాస్ ఆడియన్స్ను సంతృప్తి పరుస్తూ ఉండాలి. హీరోకు అదిరిపోయే రేంజ్లో ఎలివేషన్లు ఇవ్వాలి. ఆ ఎలివేషన్లకు సరిపడా సీన్లను కథలో చక్కగా కుదుర్చుకోవాలి. సాదా సీదా కథ అయినా సరే బోర్ కొట్టకుండా తీయాలి. ఫైట్లు ఉండాలి, వీరమాస్ అంశాలు అందులో ఉండాలి, ఫైట్లలోనూ ఎమోషన్స్ క్యారీ అవ్వాలి. ఇలా మాస్ ప్రియులు కోరుకునే అంశాలన్నీ కూడా ఈ సినిమాలో ఉండేటట్టుగా బాబీ చూసుకున్నాడు. కథలో ప్రయోగాలు చేద్దామంటూ ఆయన అనవసర ఫీట్లు చేయలేదు. కామెడీ కోసమంటూ అనవసర ప్రయోగాలు చేయలేదు. సాధారణంగా తెలుగు సినిమాల్లో ఓ ఐదారు పాటలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఈ సినిమాలో మాత్రం మూడంటే మూడే పాటలు ఉన్నాయి. వాటిల్లో కూడా ఓ రెండు పాటలు కథలో భాగంగా కథ నడుస్తూనే వచ్చే బ్యాక్గ్రౌండ్లో వచ్చే పాటలు.
ఒక్క దబిడి దిబిడి సాంగ్ మాత్రం మాస్ ఆడియన్స్ కోసం అంటూ ఫస్ట్ హాఫ్లో ఇరికించారు. ఈ మూడు పాటలనే పెట్టారు కానీ కథకు అవసరం లేకపోయినా ఇంకో రెండు పాటలను చిత్రీకరించి కథలో ఎక్కడ పడితే అక్కడ ఇరికించేయలేదు. కథను సాఫీగా సాగిపోయేలా చేశారు. దానివల్ల సినిమాకు మేలే ఎక్కువగా జరిగింది. ఇక చివరగా డాకు మహారాజ్ సినిమాకు హిట్ టాక్ రావడం వెనుక ఐదో కారణం thaman చేసిన మ్యాజిక్. ఎస్, ఈ సినిమా హిట్ అయిందంటే అందుకు బాలయ్య ఎంత కారణమో, దర్శకుడు బాబీ ఎంత కారణమో, సంగీత దర్శకుడు thaman కూడా అంతే కారణం. అఖండ సినిమాలో బీజిఎంకు ఎంత పేరు వచ్చిందో ఖచ్చితంగా అదే స్థాయిలో ఈ సినిమాలో కూడా బీజిఎం ఉంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సెకండ్ హాఫ్లో బ్యాక్గ్రౌండ్లో వచ్చే daaku పాట అదిరిపోయింది. హీరోయిజం ఎలివేషన్లు వచ్చినప్పుడు thaman ఇచ్చిన బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాల్సి ఉంటుంది. ఫైట్ సీక్వెన్స్లు వచ్చినప్పుడు కూడా thaman మోత మోగించారు. రజనీకాంత్కు అనిరుద్ ఎలాగో బాలయ్యకు thaman అలా అన్నమాట. ఇక ముందు బాలయ్య సినిమాలకు తమన్ను తప్ప వేరే మ్యూజిక్ డైరెక్టర్లను పెట్టుకుంటే ఫ్యాన్స్ ఒప్పుకోరేమో అన్నంత రేంజ్లో thaman మాయ చేసేశారు. thaman ఇచ్చిన అదిరిపోయే బీజిఎం వల్లే మాస్ ఎలివేషన్లకు, ఫైట్ సీక్వెన్స్లకు ఫ్యాన్స్, మాస్ ప్రియులు బాగా కనెక్ట్ అయ్యారు. ఈ రేంజ్ బీజిఎం లేకపోతే మాత్రం ఈ daaku మహారాజ్ సినిమా యావరేజ్ సినిమాగానే మిగిలిపోయేది. thaman ఇచ్చిన బీజిఎం వలనే ఈ సినిమా రేంజ్ పెరిగిందని అంతా ఒప్పుకొని తీరాల్సిన విషయం. ఇవే ఈ ఐదు అంశాలే డాకు మహారాజ్ సినిమాను హిట్ చేశాయి. నార్మల్ ఆడియన్స్ నుంచి కూడా పాజిటివ్ talk వస్తుంది, హిట్ టాకే వస్తుంది. సంక్రాంతి పండుగ సంబరాలు కలిసొస్తే, బాలయ్యకు మాస్ జనాలో ఉన్న ఆదరణ కూడా ఇంకాస్త కలిసొస్తే ఈ daaku మహారాజ్ సినిమా హిట్ స్థాయి నుంచి సూపర్ హిట్ స్థాయికి చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి మొదటి వారంలోనే తిరిగి రాబట్టే ఛాన్సులు ఉన్నాయి. ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు కూడా భారీగానే లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మాస్ పల్స్ను, ప్రత్యేకించి బాలయ్య అభిమానుల పల్స్ను బాగా పట్టుకున్న బాబీ గురు చేసి కొట్టిన సినిమాయే ఇది. మరోసారి బాలయ్యను సంక్రాంతి హీరోగా నిరూపించిన సినిమా ఇది. బాలయ్య నుంచి రాబోయే సినిమాలకు తప్పకుండా డాకు మహారాజ్ ఓ పాఠం అవుతుంది. బాలయ్యను ఎలా చూపిస్తే జనాలకు నచ్చుతుందన్న ప్రశ్న తలెత్తితే ఈ డాకు మహారాజ్ను కూడా తప్పకుండా చూపించగలిగే సినిమా అవుతుంది. ఇదండి డాకు మహారాజ్ సినిమాకు ఎందుకు హిట్ టాక్ వస్తుంది, ఈ సినిమా విషయంలో బాబీ చేసిందేంటి అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.